Bigg Boss Telugu season 9లో 12వ వారం కెప్టెన్సీ పోటీదారుల టాస్క్లో భాగంగా ఎక్స్ కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి కెప్టెన్సీ పోటీదారుల టాస్క్లో భాగంగా హౌస్లో ఉన్న కంటెస్ట్లో నుండి ఒకరిని సెలెక్ట్ చేసుకొని వారితో టాస్క్లో పాల్గొంటున్నారు. అలా ఎవరైతే టాస్క్లో గెలుస్తారో వారు ఈ వారం కెప్టెన్సీ పోటీదారులుగా నిలుస్తారంటూ బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అంటే హౌస్ మేట్స్ గెలిస్తే కెప్టెన్సీ పోటీదారులుగా నిలుస్తారు, లేకపోతే కెప్టెన్సీ రేస్ నుండి అవుట్ అవుతారు. ఇక తాజాగా బిగ్ బాస్ హౌస్లోకి తెలుగు బిగ్ బాస్ సీజన్ 7 ఫేమ్ అయినటువంటి శోభా శెట్టి ఎంట్రీ ఇచ్చింది. శోభా ఎంట్రీతో హౌస్ మొత్తం ఒక్కసారిగా దద్దరిల్లిపోయిందనే చెప్పాలి. శోభ అందరితో మాట్లాడిన తర్వాత యుద్ధం మొదలుపెట్టాల్సిన సమయం వచ్చేసింది అంటూ బిగ్ బాస్ చెప్పడంతో శోభా శెట్టి దివ్యను అయితే తన అపోనెంట్గా సెలెక్ట్ చేసుకుంది. ఈ టాస్క్లో ఇద్దరు నువ్వా నేనా అన్నట్టుగా తలపడ్డారు. దివ్య, శోభ ఇద్దరూ కూడా టాస్క్లో ఎవ్వరూ గివ్ అప్ ఇవ్వకుండా చివరి వరకు పోరాడారు. అయితే చివరి క్షణంలో అనూహ్యమైన మలుపుతో దివ్య టాస్క్లో విజయం సాధించగా శోభా శెట్టి ఓడిపోయింది. ఆ తర్వాత అందరికీ గుడ్ బై చెప్పేసి హౌస్లో నుండి బయటకు వెళ్ళిపోయింది శోభ. దీంతో ఈ వారం కెప్టెన్సీ కంటెండర్స్ లిస్టులో దివ్య కూడా చేరింది. మరి శోభాను ఓడించి టాస్క్లో గెలిచి ఈ వారం కెప్టెన్సీ కంటెండర్ అయిన దివ్యపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.